Hi friends, welcome to my channel. సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు మన భారత్. సకల మతాల సమ్మేళనం మన భారత్. సర్వ భాషలకు సాంప్రదాయ వేదిక మన భారత్. ఆ ప్రతి విదేశీయునికి విలువనిచ్చేది పెంచేదే మన భారత్. విస్తీర్ణంలో పెద్దదా విలువలో చిన్నదా అని చూడకుండా అన్నింటికీ విలువనిస్తుంది మన భారత్. భారత్కు ఏమీ చేత కాదని అనుకుంటారు అందరూ. పాకిస్తాన్ పలుసార్లు దాడులు చేస్తే మందలించి మద్దతిచ్చింది కదా అని పిలిచి సంకకెక్కించుకున్నారేమోనని ఫీల్ అయిపోయింది పాక్. ఏం చేసినా ఏమనేవాళ్ళు లేరని మన దేశంలో మత వివక్షతతో మారణ హోమాలు చేస్తూ మత కల్లోహాలు సృష్టిద్దామని చూసింది. మళ్ళీ మళ్ళీ చేస్తానని హెచ్చరికలు చేస్తూ ఎగిరెగిరి పడింది పాక్. సింహం కూల్గా ఉంది కదా అని ఎలుక దాని ముందే డ్యాన్స్ చేస్తే పర్వాలేదు, కానీ దాని చెవ్వెక్కి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? అలాగే భారత్ కన్నెర్ర చేస్తేనే కరాచీ కాలిపోతుంది. అదే నజర్ నైంటీ డిగ్రీలో ఫోకస్ చేస్తే నామరూపం లేకుండా పోతుంది పాక్. ఎదుటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో మనకు మొదటి పరిచయంలోనే తెలుస్తుంది. వాళ్ళ ప్రవర్తనలో మన సౌకర్యానికి ఇబ్బందిగా ఉండి ఊరుకుంటే మన చేతగానితనం అని వాళ్ళు ఫీల్ అయిపోతారు. వాళ్ళ మానాన వాళ్ళే పోతారులే అనుకుంటే తప్పే. తప్పుగా ప్రవర్తించే వారికి తప్పును ఎత్తి చూపాలి, లేదా వారి పద్ధతిలోనే సమాధానం ఇవ్వాలి. అలా అయితేనే వారికి ముందున్న వ్యక్తుల విలువ తెలుస్తుంది. అదేవిధంగా ఇన్ని రోజులు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ఎందుకు అని ఊకుంటే చేతగాని తనం అని ప్రచారం చేసింది. ఉగ్రవాదానికి ఊపిరిపోస్తున్న పాక్ భారత్లోని బలి అయిన అమాయకుల ఆత్మల సాక్షిగా, విలపిస్తున్న నారీమణుల ముఖార విందంలో లేని తిలకం సాక్షిగా సింధూర్తో శ్రీకారం చుట్టి భయంతో పాక్ పరుగులు పెట్టేలా చేసింది భారత్. భారత్ జవాన్ తలుచుకుంటే తలలు లేకుండా పడిపోతుంది పాక్. జై బోలో భారత్ మాతాకి జై. జయ హో జవాన్. Thank you so much.